గ్రామీణ ప్రాంత క్రీడాకారుల్లో దాగి ఉన్న ప్రతిభను ప్రోత్సహించే లక్ష్యంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆడుదాం ఆంధ్ర లాంటి క్రీడా సంబరాన్ని నిర్వహిస్తున్నారని, ఆత్మకూరు నియోజకవర్గంలోని అన్ని మండలాల నుంచి అత్యుత్తమ ప్రతిభను కనబరిచి నియోజకవర్గ స్థాయికి వచ్చిన క్రీడాకారులందరికీ అభినందనలు తెలుపుతున్నామని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి పేర్కొన్నారు. ఆత్మకూరు పట్టణంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఆడుదాం ఆంధ్ర నియోజకవర్గ స్థాయి పోటీలను జిల్లా joint collector Ronanki Kurmanath, trainee collector Vidyadhari, RDO మరోలతో కలిసి ఆయన లాంఛనంగా ప్రారంభించారు. తొలుత క్రీడాకారుల వద్ద గౌరవ వందనాన్ని స్వీకరించిన మేకపాటి క్రీడా జ్యోతిని వెలిగించి క్రీడలను ప్రారంభించారు.
కలెక్టర్ గారు శ్రీ కూర్మనాథ్ గారిని స్పోర్ట్స్ ఎమినెంట్స్ కూడా మన శాసనసభ్యులతో ఎమినెంట్ పర్సన్స్ శాసనసభ్యులు Vikram Reddy. Thank you sir. Flag salute followed by march past, followed by march past. Be ready. అధ్యక్ష.
ఆడుదాం ఆంధ్ర అని చెప్పేసి కార్యక్రమం పెట్టడం జరిగింది. ఇది మన దేశంలో ఏ రాష్ట్రంలో లేదు. ఈ విధంగా స్పోర్ట్స్ని డెవలప్ చేస్తూ గ్రామ స్థాయి నుంచి టాలెంట్ని కొంచెం ఐడెంటిఫై చేసి, ఎందుకంటే నేను కూడా తిరిగేటప్పుడు ఒక దువ్వూరులో కబడ్డీ టీం అనేది కొంచెం అద్భుతమైన టీం చెప్పడం జరిగింది. ఆ విధంగా ప్రతి ఊర్లో ఎవరో ఒకరు ఉన్నారు, క్రికెట్ కానీ కబడ్డీ కానీ షటిల్ కానీ రకరకాలుగా ఆడేవాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళని ఐడెంటిఫై చేసి ఆటల్లో కూడా పెద్దరికంగా పైకి తీసుకురావాలని చెప్పి మన ముఖ్యమంత్రి గారు ఆలోచన. అంటే ఒక రకంగా ఆలోచన ఉంటే మంది అనేది ఎవరికైనా చెప్పుకోగలిగేది అంటే మన శరీరం, దాన్ని జాగ్రత్తగా కాపాడుకునే బాధ్యత కూడా మందే, ఇంకెవరికి లేదు. కాబట్టి మనసుకి ఏ విధంగా చదువు ఎంత ముఖ్యమో శరీరానికి ఆటలు అంతే ముఖ్యం. ఇది గమనించి మన ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమం మొదలుపెట్టారు. మా మండల స్థాయి కానీ సచివాలయం స్థాయి కానీ లీడర్లు కూడా ఎంతో కొంత కాంట్రిబ్యూషన్ చేసి ఈరోజు మీ అందరినీ ఇక్కడ తీసుకొచ్చి చేయడం జరిగింది. మీకు అందరికీ మళ్ళీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఈ మెయిన్ గ్రౌండ్కి ఈ ఉండే 6 గేమ్స్ ఏమి ఉన్నాయో స్పోర్టింగ్ ఫెసిలిటీస్ అన్ని తయారు చేసే హామీ మేము తీసుకుంటాం. మీరందరూ మీ విలేజ్లో కానీ మీ గ్రామాల్లో మోడల్ స్పోర్ట్స్ పర్సన్ అవుతారని చెప్పి నేను భావిస్తూ మీ అందరికీ ఎంకరేజ్మెంట్గా నెక్స్ట్ ఇయర్ తప్పకుండా ఈ ప్రైజ్ మనీ స్పాన్సర్షిప్ అట్లీస్ట్ ఒక 10 లక్షలు చేసేటట్టు నేను కూడా ఆ రోజు మీకు, ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున మన ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు కాబట్టి మన బాధ్యత కూడా ఉంది.
మీ అందరినీ ఎంకరేజ్ చేసి ప్రతి కాంపిటీషన్లో కానీ అందరు చూస్తూ ఉన్నాను, కొన్ని మందికి షూస్ లేవు, ప్రాపర్గా ఫెసిలిటీస్ లేవు. కాబట్టి తప్పకుండా నెక్స్ట్ టైం మాత్రం ఇవన్నీ కొరవ లేకుండా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి మీకు ఈరోజు హామీ ఇస్తున్నాం. మీ అందరికీ మళ్ళీ ఇక్కడ దాకా వచ్చినందుకు కంగ్రాచులేషన్స్. మీ అందరు మళ్ళీ డిస్ట్రిక్ట్ లెవెల్ కానీ స్టేట్ లెవెల్ కానీ గెలవాలని చెప్పి కోరుతూ మీ అందరికీ ఆల్ the best చెప్తూ.